నమస్కారం వాచ్మ్యాన్.
నాకు కూడా నమస్కారమా? ఏంటమ్మా విషయం?
కొత్త టీచర్ రూమ్ ఇదే కదా?
ఎందుకు అడుగుతున్నావు?
నేను ఆవిడ చూడాలి.
దేనికి?
నమస్కారం పెట్టడానికి.
మంచి అమ్మాయి, లోపలికి వెళ్ళమ్మా.
నమస్కారం టీచర్. అమ్మా, నేను నిన్నే వెతుక్కుంటూ వచ్చాను.
లేదమ్మా, వెతుక్కుంటూ వచ్చింది నేనే.
నిన్నెక్కడో చూసినట్టుందే.
నేను అన్ని చోట్ల ఉండేదాన్ని, ఎక్కడని చెప్పగలవు?
పాపం, నీకిల్లనేదే లేదా?
లేదమ్మా, ముందు గుళ్ళో ఉండేదాన్ని, ఇప్పుడు గుడిసెలో ఉంటున్నాను.
అయితే మా ఇంటికొచ్చే, పెద్ద బంగ్లా.
ఆ, ఈ పోలేరమ్మకి బంగ్లాలంటే ఇష్టం ఉండదమ్మా. అంబలి తాగుతాను, వేపాకుల మీద పడుకుంటాను.
పేపాకు, అంబలి, వీటి గురించి నేనెప్పుడు వినలేదే.
వేపాకుకి మించిన మందు లేదు, అంబలికి మించిన విందు లేదు.
నువ్వు చక్కగా మాట్లాడుతున్నావు, నువ్వు నాకు బాగా నచ్చావు.
ఏమిటి ముద్దు తిరిగిచ్చేశావు?
నాకు రుణం ఉంచుకోవడం ఇష్టం ఉండదు.
మీ అమ్మ కూడా నీలాగే ఉంటే ఏ సమస్య ఉండేది కాదు.
నువ్వు ఆడుకోవడానికి వెళ్ళా?
లేదు, నేను వెళ్ళలేదు.
అయితే నీకు నాకు ఒక పోటీ, అందులో ఎవరు గెలుస్తారో చూద్దామా?
ఏం పోటీ?
నేను కళ్ళు మూసుకొని చేసేది నువ్వు కళ్ళు తెరిచేయాలి.
ఇంతే కదా.
ఇలా చూడు,
అయ్యయ్యో,
నేను కళ్ళు మూసుకొని చేసి నువ్వు కళ్ళు తెరిచేయి.
నా వల్ల కాదు.
ఓడిపోయావు, ఓడిపోయావు, ఓడిపోయావు.
సత్యని నేను ఓడిపోనివ్వను.
ఎలా గెలిపిస్తారు?
ఇప్పుడు చూడు సత్య, కళ్ళు తెరిచి పైకి చూడు.
అయ్యో టీచర్, కంట్లో మట్టేశారు, ఇప్పుడు ఎలా తీస్తారు?
నువ్వే చూస్తావుగా.
అయ్యయ్యో,
వాడొచ్చి నా కంట్లో మట్టి కొట్టాలని చూశాడు, కానీ నువ్వొచ్చి వాడి కంట్లోనే మట్టి కొట్టావు.
నేను నీకోసం ఏమైనా చేస్తాను.
ఇదే సావిత్రి, మనం ఉండబోయే కొత్త ఇల్లు ఎలా ఉంది?
బాగుందండి.
నమస్కారం అమ్మా. నమస్కారం అయ్యా.
ఎవరయ్యా నువ్వు? మేము రావడానికి ముందే ఇంట్లో చూస్తున్నావు.
పనివాడినండి. ఇంతకు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర పని చేశాను. ఇప్పుడు మీరు వస్తున్నట్టు తెలిసింది, మీ దగ్గర పని చేద్దామని ఇక్కడే ఉండిపోయా.
ఏమండి, మనం ఈ ఊరు కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యొచ్చాం. ఊరు తెలిసిన వాడు మనకి తోడుగా ఉండడం మంచిదే కదా.
అలాగా? హోమ్ మినిస్టర్ చెప్పేసిందిగా, నువ్వు అపాయింటెడ్.
భలే సంతోషంగా ఉంది.
ఇలా చూడవయ్యా, మమ్మల్ని అడగకుండా ఎవరినీ లోపలికి రానివ్వకూడదు.
ముఖ్యంగా పాపని జాగ్రత్తగా చూసుకోవాలి, అర్థమైందా?
మీరేం దిగులు పడకండి, పాపను జాగ్రత్తగా చూసుకుంటా.
ఓయ్, ముందు నీ నవ్వు ఆపయ్యా, పాప తలుసుకుంటుంది. వెళ్ళి కాలో లగేజ్ ఉంది తీసుకురా. నువ్వు పద.
పెట్టెలు తేవడానికి ముందు నేను చేయాల్సిన పని ఒకటి ఉంది.
<laughs>
ప్రిన్స్, మీరు చెప్పినట్టుగానే అబద్ధమాడి ఇంట్లో దూరా.
Very good. తర్వాత నీ పని?
పాపను హతమార్చడమే.
<laughs> మంత్రపు తీగ పేలిపోయిందా? నాశనం చేసిందే శక్తి.
ప్రిన్స్, మిమ్మల్ని మించిన శక్తి ఏదో దాన్ని నాశనం చేసిందేమో.
తర్వాత ఏం చేయాలో, ఆ బిడ్డను ఎలా హతమార్చాలో నేను చెప్తాను. అంతవరకు నువ్వు ఆ ఇంట్లోనే పనోడుగా ఉండు. ఓ.
అలాగే ప్రిన్స్. ఏ పిల్ల పిశాచి, నువ్వు చావకుండా నన్ను చంపుకు తింటున్నావంటే దెయ్యమా భూతమా? ఇక్కడ నోరొచ్చింది. ఏ పిల్లదయ్యమా, ఈ కాసేపట్లో ఏం మాయ చేసావే? అమ్మో, తలరాత బాగుండి తల మిగిలింది. ఓ నాయనో.
ఏంట్రా అమ్మవారి శక్తులు చూసి భయపడ్డావా? భయపడకు, ఈ అసురేశ్వరుడున్నాడు. ఇదిగో ఈ పువ్వులతో ఆ బిడ్డని హతమార్చు.
అసురేశ్వరుని అంతం చేసే శక్తి చివరికి అదే అంతమైపోయింది.
ఏమిట్రా అంతమైన బిడ్డ ఏమైందని ఆశ్చర్యపోతున్నావా? రూపం మార్చి వచ్చిన పోలేరమ్మనిరా. పాపగా వచ్చింది నేనే, ఇప్పుడు నీ ప్రాణాలు తీసేది నేనే.
లేదు, నువ్వు
నన్ను పూజించే వాళ్ళని కాపాడే కాళిని, నీ బోటి దుర్మార్గుల్ని శిక్షించే శూలిని.
అమ్మా, తెలియక తప్పు చేశాను, నన్ను క్షమించమ్మా.
పువ్వులతో ఒక పసిదాన్ని అంతం చేయబోయేవే, నిన్ను ఈ పోలేరమ్మ ఊరికే వదిలిపెట్టదురా.
ప్రిన్స్ మార్తాండ
చచ్చాడు. ఏదో శక్తి నాతో ఆడుకుంటోంది. నా శక్తిని చూపించడానికి నేనే వెళ్తాను.